నిత్యం రాజకీయాలతో, ప్రజాసేవలోనూ చుట్టూ కార్యకర్తలు, సమస్యల పరిష్కారాలతో బిజీగా గడిపే చాలామంది రాజకీయ నాయకులు సరిగ్గా సమయం దొరికినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు తమలోని హిడెన్ టాలెంట్స్ని బయటపెడుతుంటారు. ఇందులో భాగంగా చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ తరహా సందడి పలు వేదికలపై చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఓ ఎమ్మెల్యే మాత్రం హాయిగా హైవేపైనే సందడి చేశారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. అవును, ఇటీవల జరిగిన ఓ ఫంక్షన్లో పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తనదైన స్టైల్లో డ్యాన్స్తో అలరించిన సంగతి తెలిసిందే. గతంలో ఎప్పుడు చూడకో లేక ఆయనలో ఈ లెవెల్లో డ్యాన్స్ టాలెంట్ ఉందనే విషయం తొలిసారి చూసో తెలియదు కానీ ఆయన డ్యాన్స్కు ఫ్యాన్స్ పుట్టిన పరిస్థితి. ఈ క్రమంలో తాజాగా చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ గ్రీన్ ఫీల్డ్ హైవేపై తనదైన శైలిలో స్టెప్పులేశారు. ఇందులో భాగంగా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం సమీపంలో ఉన్న గ్రీన్ ఫీల్డ్ హైవేపై చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్థానిక నాయకులతో కలిసి ‘దురంధర్’ మూవీలోని సాంగ్కు స్టెప్పులు వేశారు. గ్రీన్ ఫీల్డ్ హైవేలో ఓ చోట క్లోజ్ చేసి ఉన్న మార్గాన్ని ఓపెన్ చేసే క్రమంలో కాసేపు ఆట విడుపు స్టెప్పులేశారు. ఈ సందర్భంగా ఆయనలో ఏమాత్రం హుషారు తగ్గకుండా స్థానిక నాయకులు కాలు కదుపుతూ సందడి చేశారు. ఈ సందర్భంగా స్పందించిన ఎమ్మెల్యే రోషన్ కుమార్ బిజీ లైఫ్లో కాసేపు రిలాక్స్ కావడానికి ఇలాంటివి కావాలని అన్నారు. అదే సమయంలో గ్రీన్ ఫీల్డ్ హైవే పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే హైదరాబాద్ విశాఖకు దూరం తగ్గుతుందని తెలిపారు. దీనికి సంబంధించిన వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ దీనికి సంబంధించిన కారణాన్ని కూడా వెల్లడించారు. ఇందులో భాగంగా ఉదయం జంగారెడ్డిగూడెంలో జరగబోతున్న శ్రీనివాస కళ్యాణానికి వెళ్లబోతూ గ్రీన్ఫీల్డ్ హైవేలో క్లోజ్ చేసి ఉన్న మార్గాన్ని ఓపెన్ చేసే క్రమంలో తంత్రం కంట్రోల్ చేసుకోవడానికి సరదాగా టీం సభ్యులతో, అక్కడికి వచ్చిన నాయకులతో రీల్స్ చేసి సందడి చేసిన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారు అని రాశారు. ఇలా గ్రీన్ఫీల్డ్ హైవేపై టీడీపీ ఎమ్మెల్యే రీల్స్ చేయడం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ జంగారెడ్డిగూడెం మార్గంలో వెళ్తూ రోడ్డుపై కారు ఆపి ‘దురంధర్’ మ్యూజిక్ డాన్స్ చేశారు. పార్టీ కార్యకర్తలతో కలిసి సరదాగా స్టెప్పులు వేశారు. ఈ వీడియోపై నెటిజన్లు స్పందిస్తున్నారు. ప్రజలను, పాలనను గాలికి వదిలేసి రోడ్లపై రీల్స్ చేస్తున్న ప్రజాప్రతినిధి అంటూ వైసీపీ మద్దతుదారులు రీట్వీట్లు చేస్తున్నారు. డాన్స్ చేస్తే తప్పేముందని కూటమి అభిమానులు రివర్స్లో ప్రశ్నిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో అంబటి రాంబాబు డాన్సులు చేయలేదా అంటూ పాత వీడియోలని ట్యాగ్ చేస్తున్నారు.
Bollywood star hero Ranveer Singh నటించిన దురంధర్ మూవీ బాక్సాఫీస్ వద్ద రికార్డులను బద్దలు కొడుతున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, ఎక్కడ చూసినా ఈ మూవీలోని పాటల క్లిప్పులు తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ మూవీలో డకేట్ అనే పవర్ఫుల్ నెగిటివ్ పాత్రలో నటించి మెప్పించారు అక్షయ్ ఖన్నా రెహమాన్. ఆయన వేసిన డ్యాన్స్ మూమెంట్స్ ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అలాగే ఈ మూమెంట్స్ను చాలామంది రీల్స్గా చేసుకొని సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ కోవలోకి చెందారు ఎమ్మెల్యే.